Ramoj టీవీకి స్వాగతం. నా పేరు దివ్య.
అనంతలో క్రిస్మస్ వేడుకలు. క్రిస్మస్ వేడుకల్లో భాగంగా చిన్నారులు చేసిన నృత్యాలు చూపరులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. అనంతపురం నగరంలోని రామచంద్ర నగర్లో ఉన్న Saint Augustinian school church school నందు అడ్వాన్స్ క్రిస్మస్ వేడుకలను నిర్వహించారు. స్కూల్ యాజమాన్యం ఈ క్రిస్మస్ వేడుకలను డిప్యూటీ మేయర్ కోగటం విజయభాస్కర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా చిన్నారులు ఏసుక్రీస్తు వేషధారణలతో అందరినీ ఆకట్టుకున్నాయి. విద్యార్థిని విద్యార్థులు చేసిన నృత్యం చూపరులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా స్కూల్ హెడ్ మిస్సెస్ విజయ్ కుమారి మాట్లాడుతూ ఏసుక్రీస్తు చేసిన సేవలను కొనియాడారు. బిడ్డలను రక్షించడానికి దేవుని రూపంలో ఏసుక్రీస్తు జన్మించారన్నారు. పేదలకు అండగా ఉంటూ వారి పిల్లల పట్ల తన ప్రేమను చూపించారన్నారు. చర్చి స్కూల్ నందు విద్యార్థిని విద్యార్థులకు ఎంతో చదువుతో పాటు వినయం, సంస్కారం, సమాజంలో ఎలా నడవాలని నేర్పిస్తామన్నారు.
నేను ఈ యొక్క శుభ సందర్భాన semi Christmas celebrations twenty twenty through twenty twenty three ఈ యొక్క శుభ సందర్భాన దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప కానుక ఈ Christmas పండుగ.
What to gain here, that always gives you a spark and a motivation to uh, lead your life very happily. Right? So always be positive, believe in yourself and have faith in God. These three things will uh, lead you a very much ahead in your life.
Christmas అంటే దేవుడే మానవుడై జన్మించుట.
And very all the best for you.
యోహాను శుభవార్త మూడవ అధ్యాయంలో దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుని మనకు బహుమానముగా ఇచ్చి ఉన్నారని చెప్పుచున్నది.
And also I thank all my teachers who have been behind me to uh, make me a better person in my life, and also my parents. And always please uh, respect your parents and teachers.
యేసు అనగా రక్షకుడు అని అర్థము. Immanuel దేవుడు అంటే దేవుడు మనతో ఉన్నాడు అని.
They are the one who are going to support you whenever you whenever you want.
అందుకని క్రిస్మస్కు ఇంత ప్రాముఖ్యతనిచ్చి మహోన్నత దేవుని మహిమాన్వితముగా కొనియాడుచున్నాము.
Right? And with this, I uh, actually I uh, I'm having even other work.
ఈరోజు మనకే కాదు, మరి ప్రపంచమంతట కూడా ఈ యొక్క Christmas సంబరాలు ఈ నెల మొత్తం జరుగుతూనే ఉంటాయి.
So just to meet you people, I have come all over here. And whenever I'm free, I will come again and I will uh, meet you everyone, and uh, I will uh, talk to you.
ఈరోజు ప్రత్యేకముగా మాకు church school యాజమాన్యమునకు, స్టాఫ్కు, స్టూడెంట్స్కు ఎంతో ఆనందదాయకమైనటువంటి ఒక గొప్ప మహోన్నతమైనటువంటి దినము.
Right? This is my very honorable moment to be here in the school, and uh, with all my teachers. I will even uh, meet them whenever possible.
ఈ యొక్క Memorable ఈవెంట్ని మేము తలంచుకుంటూ, దేవుడు మానవుడై ఈ లోకంలో జన్మించినటువంటి ఈ మహోన్నతమైనటువంటి రోజుని తలంచుకుంటూ మీ అందరికీ కూడా happy Christmas శుభాకాంక్షలు అందిస్తున్నాను.
Uh, I would like to meet all my old teachers after this. So I wish you a very happy Christmas and a happy new year. Thank you very much for giving me this opportunity.
మరి ఒక్కసారి దేవుడు తనను తను తగ్గించుకొని మానవుని వలె జన్మించి మనలో ఒకరై, మనతో ఒకరై మన మధ్యనే ఉన్నారని, వారి యొక్క శాంతి, సమాధానము, ప్రేమ, క్షమ మన కుటుంబాలను, మనల్ని అందరినీ కూడా ఆవరించి మనతో ఉండాలని ఆశిస్తూ మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియ తెలియజేస్తున్నాను.
Now all our sisters will give will give gifts to Shravya.
Happy Christmas to everybody.
ఈరోజు సెయింట్ అగస్టిన్
ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు పెద్ద ఎత్తున ప్రీ క్రిస్మస్ వేడుకలు చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈ యొక్క పవిత్రమైన డిసెంబర్ మాసం నందు ఈరోజు ఈ వేడుకలు చేసుకుంటున్నారు. ఇక క్రిస్మస్ అనేది ఒక గ్రామానికో, ఒక రాష్ట్రానికో, ఒక దేశానికో పరిమితమైంది కాదు.
Thank you, ma'am, for sharing your valuable words and for spending time with us.
ప్రపంచవ్యాప్తంగా ఒక పండుగ దినం, పర్వదినం. ఎందుకంటే ఈ దేవదేవుడే పైనుంచి దిగి భూలోకానికి వచ్చి ఈ భూమిలో మానవునిగా అవతరించి ఆనాటి సమాజంలో నెలకొన్న రాక్షస పాలన పైన, ఆనాటి పాలకులపైన ఈ యొక్క ప్రజలకు విముక్తి కలిగించాలని చెప్పి ఆయన తన రక్తం చిందించి ఆ యొక్క పాపుల పాపాలను కడిగిన క్రీస్తు.
Do you like dancing, Ashish? Well, yes, Pallavi. I have danced many times and I always found dancing very interesting form of showing our mood. A celebration is incomplete if there is no dancing involved. It gives a full dose of entertainment to the audience. It makes you feel happy, energetic and involved in yourself.
అలాగే దేవదేవుడిగా అవతరించి ఈ ప్రపంచంలో సేవ, Samata, Mamata, మానవత్వం అనేది ప్రపంచానికి పంచిపెట్టిన క్రీస్తు.
The dance is a strong magic. It's a spirit. It makes you vibrate like a guitar. So let us welcome our arts and school students onto the dais.
ఈ సందర్భంగా Christmas శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Please put your hands together for them.